కుక్కలు కూడా బాగా అప్డేట్ అయినాయండి. కౌర్ల పౌర్ణమి అని చెప్పేసి కుడుములు చేసి మరీ వాటికి వేస్తే కనీసం టేస్ట్ కూడా చూడట్లేదు. అదే చికెను మటన్ వేయాలేమో వాటికి కూడా. జస్ట్ వచ్చి స్మెల్ చూసి వెళ్ళిపోతున్నాయి. యాక్చువల్గా అయితే అంటే నా చిన్నప్పుడు నేను తెలుసుకుంది ఏంటంటే, ఇట్లా సద్ద కుడుములు సంవత్సరానికి ఒక్కసారైనా కుక్కలకి వేయడం వల్ల వాటికి ఏదైనా డెఫిషియన్సీ ఉంటే బాడీలో తగ్గిపోతుంది అని చెప్పి అంటారు. ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, వాటి వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ అంటకుండా ఉంటాయి, ఒక్కసారి సంవత్సరానికి అట్లా వేస్తే అని చెప్పేసి అంటారు. తీరా డాగ్స్ ఏమో ఇవి తినడమే మర్చిపోయినాయి అనుకుంటా అసలు. మేబీ 2020 జనరేషన్ డాగ్స్ కదా, అందుకే తినట్లేదేమో. చిన్నప్పుడు డాగ్స్ కనిపించకపోతే కొరికి ఇంటి మీద అయినా వెయ్యాలి కానీ కొరకకుండా అస్సలు ఉండకూడదు కుడుములు అని అనేవాళ్ళు. వెంటనే నోరు కడుక్కోకపోతే గజ్జి కూడా వస్తుందని చెప్పేసి అనేవాళ్ళు. అది ఎంతవరకు నిజమో ఏమో.